నమస్తే అమ్మ.
హలో
సార్, ఇక్కడ
పంపుతున్నా ఒక 10 నిమిషాలు.
రజక సంఘం అధ్యక్షులు రమ్మ, రజిత రాదమ్మ, రమేష్ రారమ్మ, రా. వస్తాయా?
అన్న ప్రోగ్రాంలో అబ్బల్ లేవన్న ప్రామిస్.
భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర స్వామి మహా విష్ణు వల్లభాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీనాథాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
<laughs>
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
బయటకు ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి సార్, ఇక్కడ ఒక్క నిమిషం. అన్న సార్ ఒకసారి ఇక్కడ చూడండి. అన్న అన్న ఒకసారి ఇక్కడ సార్ ఒక ఫోటో.
ఇంకా పరిచయం చేసుకున్నాను.
ఒక్క నిమిషం రాజన్న సార్ ఒకసారి ఇక్కడ సార్ వేయండి వేయండి సార్ ఇక్కడ.
తాజా మాజీ కౌన్సిలర్ గారు శ్రీ బాలే శంకర్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
రవిదా తమిళ
ఈ చింతకుంట చెరుకు ఒక ప్రాధాన్యత సంచరించుకున్నది. గతంలో చాలా రోజులుగా ఈ CC రోడ్డు వేయాలని చెప్పి గత కౌన్సిల్ ఉన్నప్పుడే పెట్టినప్పటికీ కూడా మరి గత కాంట్రాక్టరు నిర్లక్ష్యం చేయడం వల్ల పని ఆగిపోవడం జరిగింది. మరి గౌరవ సంజయ్ కుమార్ గారికి, ఎమ్మెల్యే గారికి విన్నవించడంతో మళ్ళీ రీటెండర్ పెట్టించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన మరి గణేష్ నిమజ్జనం లోపల చేసే విధంగా మరి ప్రణాళిక చేపట్టినటువంటి సంజయ్ కుమార్ గారికి మరి ప్రాంత వాసుల తరపున ప్రత్యేకత కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఒక 10-15 సంవత్సరాల క్రితం ఈ చింతకుంట చెరువు అంటేనే ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అదే జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి చింతకుంట చెరువుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. జగిత్యాల పట్టణానికి ఇది ఆనుకొని ఉండడం వల్ల ఇక్కడికి అనేక మంది పర్యాటకులు రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధతోని ప్రత్యేక నిధులు కేటాయించి ఈడ ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు చింతకుంటవాడ మాదిగ సంఘం భవనం కావచ్చు, అదే రైతు సంఘం కావచ్చు, అదేవిధంగా ఆర్యకటక సంఘం, అదేవిధంగా ముదిరాజ్ సంఘం, నగర సంఘాన్ని కూడా అన్ని సంఘాలను కూడా సమన్వయం చేసుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు పాటుపడుతున్నందుకు ఈ ప్రాంతం తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా.
మరి గణేష్ చవితి దగ్గరకు వస్తా ఉన్నది. గణేష్ పండుగ దగ్గరకు వస్తున్న సందర్భంలో ఈ నిజామాబాద్ రోడ్ నుంచి చింతకుంట దాకా చాలా మంది ప్రజలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వేలాది మంది జనం వస్తారు. వర్షం కూడా తప్పిపోయి పడిందంటే నడిచే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రోజుల క్రితం ఆలోచన చేసి ఇక్కడ సిమెంట్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి రకరకాల కారణాలు ఉంటాయి. కాంట్రాక్టర్ల పేర్లు మాట్లాడి మీరు గెలిపించిన ఒక శాసనసభ్యులు కావచ్చు, డాక్టర్ కావచ్చు, నన్ను నేను చిన్నగా చేసుకోదలుచుకోరు. కానీ ఇక్కడ జగిత్యాలలో కొందరు కాంట్రాక్టర్లు టెండర్ వేస్తూ మళ్ళీ పనులను ముందుకు తీసుకుపోతున్నారు. ఒక కాంట్రాక్టర్ అనేవాళ్ళు టెండర్ వేసే ముందే చూసుకోవాలి, ఆ పని నేను చేయగలుగుతానా లేదా, చేయగలిగితే ఎంత చేయగలుగుతా, లేదంటే చప్పకి ఇంటికాడ ఉంటా. ఇది ఒక లిస్టు తెచ్చి చూడు, చిన్న లిస్టు రాత్రి రాత్రి చెప్తే దగ్గర దగ్గర 22 మంది కాంట్రాక్టర్లు కోటి కోటిన్నర రూపాయల పనులు అప్పుడంటే 25-30 సందులలో రోడ్లు వేసేటి క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళకు నోటీసులు ఇచ్చారు, స్పందించరు. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ పేర్లు మాట్లాడదలుచుకోవాలి. అంటే ఎందుకంటే అప్పుడప్పుడు కొందరు బయట రాజకీయ కోణంలో మాట్లాడతారు కాబట్టి ఈ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. కానీ కాంట్రాక్టర్లు పనిచేయనప్పుడు కానీ నాణ్యత లేనప్పుడు ఖచ్చితంగా ఉపేక్షించారు. ఇక చిన్న చిన్న ఏమన్నా ఉంటే అధికారులు ఏమైనా టైం లేకుండా అదో ఏదో ఉంటే దాన్ని మేము కూడా కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి. ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు అందరూ సహకరిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. మరి ఈ చింతకుంట ప్రాంతం చెరువు కింద ఎన్నో ఏళ్ళకెళ్ళి చుట్టూతా ఎన్నో నిర్మాణాలు వచ్చినాయి. ఇంతకుముందు తమ్ముడు సమీల సీను అంటే తను కూడా చెప్పాడని కాదు, మళ్ళీ అందరూ కలిసిపోయారు బట్టగా కాలేదు, బట్టగా శ్రీవారు చాలా మంది చెప్తా ఉంటారు. ఇవాళ చింతకుంట చెరువు పూర్తి గలీజ్ అయిపోయింది. మీదికెళ్ళి ఎక్కడికెళ్ళో వానవాడి నీళ్ళు వస్తే ఆ నీళ్లు వెనక దాన్ని తులసినగర్ ఇళ్ళలో పోతున్నాయి, ప్రతి బాధలు. మరి ఈడికెళ్ళి మన తూలకెళ్ళి మత్తడి దుంకో తూలకెళ్ళో కిందికి పోతే మళ్ళీ గట్టిగా వాన పడితే జగిత్యాల ఉన్న మున్సిపాలిటీ అధికారులు మహేశ్వర్ రెడ్డి ఏడులో అంటే సార్ సలీమా గార్డెన్ కాడు ఉన్నా అన్నాడు. కారణం ఏంది? వెనుకటికి ఉన్న కాలువ కొంత నేను ఏమనాలి, నీళ్లు పోకుండా అయితే అడ్డమైంది. అవి పట్టాలు ఉన్నాయి. పట్టాలంటే వెనుకటికి వెళ్ళి కూడా అందరు అర్థం చేసుకోవాలి. ఇవాళ అంతర్గామ జర్ర మీదనే ఉంటుంది కదా, దూరం ఉండదు. అంతర్గామ చెరువులో నాకు ఇయ్యాలని పట్టం. నేను ఎమ్మెల్యే అయినా డాక్టర్ కాబట్టి నా చెరువులో నేను వ్యవసాయం చేస్తాను, నాకు రైతు బంధు కూడా అందరూ రాసింది. పట్టా ఏముంటుందంటే ఎందుకంటే నీళ్ళలో తేలినప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, అంతే తప్ప చెరువు స్వరూపాలు మార్చరాదు. అట్లనే చెరువు కట్టు దగ్గర కూడా దాన్ని ఎఫ్టిఎల్ అంటారు, బఫర్ జోన్ అంటారు. దానికి అనుగుణంగా ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకొని మున్సిపాలిటీతో పాటు మున్సిపాలిటీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పుడు నీటిపారుదల శాఖ వాళ్ళ పర్మిషన్ చూసి అభివృద్ధి కోసం ఎట్లయితే మనకు తొందరగా అవుతుంది, మన డబ్బులు వాపసు పోవద్దు. ఏమైతే అంటే కొన్నిసార్లు ఫండ్స్ సరిగ్గా యూజ్ చేయకపోతే, ఇక్కడ చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మా అక్క చెల్లెలు ఉన్నారు, మా మహిళా సోదరిమణులు, మా రాధా, మా రజిత గారు, వాళ్ళందరూ కూడా మీ నాయకురాలు ఉన్నారు, ఏమో మెప్ప ఉన్నారు. ఒక్కసారి నేను అయిపోయింది, వాళ్ళకి దానికి తగిన శాస్త అయింది, మమ్మల్ని గెలిపించారు. 5 కోట్ల రూపాయల నిధులు వాపసు పోయినాయి. 5 కోట్లు, ఇది వాస్తవం. 5 అన్ని సప్లై పోయింది, 15 ఫైనాన్స్ పోయింది, 14 ఫైనాన్స్ పోయింది, 35, 5 కోట్లు వాపసు పోయినాయి. 5 కోట్లు అంటే ఎన్ని రోడ్లు వేస్తుంటే 5, 6, 6, 7 ఏళ్ళ కింద టెండర్లు పెట్టాక అంటే అలా జరగకుండా చూడాలని మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. మొన్న కూడా పర్మిషన్ లేని పైసలు ఉన్నాయంటే ఒకటికి కింద మీద పడుతున్నారు మా అధికారులు. కోటిన్నర ఉన్నాయి, ఎందుకు ఆపుకోవాలి, పిలవాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఒక బాధ్యతగా జగిత్యాల పట్టణంలో పరిశుభ్రత విషయంలో కావచ్చు, పట్టణం విస్తరిస్తున్న సందర్భంలో గతంలో ప్లాట్లు 18 ఫీట్ల మీద కొనుక్కున్నా, 12 ఫీట్ల మీద కొనుక్కున్నా, ఇక 6 ఫీట్లు పెడితే మన ఇంటి ముందటే ఉంటుంది, అది మనదే అనుకుని కొద్దిగా వెనుక జరిపి కట్టుకుంటే మన ఇంటి ముందర జాగ్రత్త ఉంటుంది. అది పాటించాల్సిందిగా కూడా కోరుతూ అధికారులకు సహకరిస్తే జగిత్యాల పట్టణాన్ని ఖచ్చితంగా మీ అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, అన్ని రంగాల అధికారులతోటి సమన్వయం చేసుకుని ఇక్కడ అడిషనల్ కలెక్టర్, కలెక్టర్, మున్సిపల్ అందరితో సమన్వయం చేసుకుని అభివృద్ధి చేస్తాం. దీంట్లో అధికారులు, పాత్రికేయ మిత్రులు, ప్రజాప్రతినిధులు, పుర సంఘాల నాయకులు అందరూ సహకారం ఉండాలని చెప్పడం మరొకసారి కోరుతాం. Thank you.